ఏమైంది రాక్సీ యూట్యూబ్కి? రాక్సీ, మన యూట్యూబ్కి ఏమైంది? బాబోయ్ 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 బాబోయ్. ఏమయ్యారయ్యా అంతా ఇట్లంతా ఏమయ్యారు అయ్యా రాక్సీ గారు? బాబోయ్ ఎండలు, బాబోయ్ ఎండలు, బాబోయ్ ఎండలు, బాబోయ్ ఎండలు. రాక్సీ, రాక్సీ, ఈ ఎండలు ఎలా ఉన్నాయి చెప్పమ్మా. రాక్సీ, ఎండలు ఎలా ఉన్నాయో చెప్పు నాన్న. మండిపోతున్నాయి కదా. ఎగిరిస్తున్నావేంట్రా రాక్సీగా? బుజ్జి Roxy. Hi friends, good evening, welcome to my live. చూస్తున్నారు కదా, జస్ట్ ఇప్పుడే కొంచెం చల్లబడింది. యాక్చువల్గా ఈరోజు ఎంత దారుణంగా ఎండలు ఉన్నాయంటే మరి చాలా టూ మచ్, బగబగ మండిపోయినాయి, దిమ్మరాలు తిరిగిపోయినాయి ఒక్కొక్కరికి.
బ్యాడ్ news ఏంటంటే ఈ ఎండలకు వృద్ధులు చాలా చోట్ల పాపం ఊపిరి పీల్చుకోలేక తుది శ్వాస విడిచినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా పెన్షనర్స్ ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో పెన్షన్ కోసం వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భాలు కూడా మనం ఈరోజు చూసాం. దాదాపు ఒక ముగ్గురు చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. అంత వడగాలులు, వడదెబ్బ తగులుతుందంటే నిజంగా మనం స్టార్టింగ్లో ఉన్నాం. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో ఎండలు భయంకరంగా ఉంటాయని వాతావరణ శాఖ <clears throat> చాలా రోజులుగానే చెప్తా వస్తూ ఉంది. ముఖ్యంగా ఏప్రిల్, మే అనేది మాత్రం చాలా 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 మాటల్లో చెప్పలేనంత దారుణంగా ఉండబోతూ ఉన్నాయి. మనకు కనిపిస్తూ ఉంది పరిస్థితులు. సో డెఫినెట్గా ముందస్తు జాగ్రత్త, మనం అవసరం ఉంటేనే బయటకు వెళ్ళడం, బయటకు వెళితే తగిన జాగ్రత్తలు పాటించడం అనేది ముఖ్యం. అయితే ఇంకా మనం యాక్చువల్గా గతంలో ఎండలు చూసాం. ఎండలు భయంకరమైన ఎండలైనా కూడా సాయంత్రానికి ఉక్కపోతా ఉడిగిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంకా ఆ పరిస్థితి రాలేదు. సర్టన్ టైం వరకు ఎండలో మండినా సాయంత్రం 5 దాటిందంటే చల్లబడి క్లైమేట్ కూల్గా ఉంటుంది. అంటే ఇంకా అంత భారీ స్థాయిలో ఎండలు మనకి తాకినట్లు కనిపించట్లేదు. ఏదేమైనా బయటికి ప్రయాణం చేసేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా తలపాగా తీసుకెళ్ళడం, గొడుగు తీసుకెళ్ళడం, తగిన వాటర్ బాటిల్ మస్ట్ అండ్ షుడ్గా బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకెళ్ళడం, తగిన జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. సర్టన్ ఏజ్ పరిస్థితి తీసుకున్నట్లయితే ఏజ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాగ్రత్తలు తీసుకోకుండా అసలు బయటకు వెళ్ళడం అనేది చాలా ప్రమాదకరం. ఈ ఎలక్షన్ ట్రెండ్ నడుస్తూ చూస్తున్నాం కదా, ఎలక్షన్ ఈ 2 నెలల పాటు పాపం ప్రచార యావలపడి నాయకులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రజలు వాళ్ళని చూడడానికి వెళ్ళి ప్రజలు కూడా ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడము, జనాలు ఆ ఎండలకి మండిపోతున్న సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం పేరుతోటి బస్సు యాత్ర చేస్తూ ఉన్నాడు. ఈరోజు చిత్తూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో బస్సు యాత్ర సాగుతోంది. ఆ ఎండల్లో జనాలు చూస్తే నిజంగా భయంకరంగా ఎండల్లో వాళ్ళతో నడుస్తూ ఉన్నారు. వేల మంది పరుగులు తీస్తూ ఉన్నారు ఆ ఎండలు ఏమాత్రం లెక్క చేయకుండా. మరి అలాగే టీడీపీ ప్రజాగళం. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నిలబడ్డ పవన్ కళ్యాణ్ తెనాలిలో ఈరోజు టూర్ ఉంది. తెనాలిలో పర్యటించాల్సింది, తెనాలిలో బహిరంగ సభ ఉంది. కానీ అనారోగ్య కారణం వల్ల హెవీ ఫీవర్తో బాధపడుతున్నట్టు తెలిసింది. అనారోగ్య కారణం వల్ల ఈరోజు సభ కూడా పోస్ట్ పోన్ అయింది. ఎవరైనా సరే పబ్లిక్ కానీ <clears throat> నాయకులు కానీ ఈ ఎండలకి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా <clears throat> తగిన ప్రొటెక్షన్ తీసుకొని పోవాల్సిందే. ముఖ్యంగా వాటర్ బాటిల్, బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్, చేతుల గొడుగు, ఈ రెండు ఉన్నట్లయితే కొంతవరకు మనం ఆ ఎండ నుంచి కొంచెం ఉపశమనం పొందొచ్చు. ఇకపోతే <clears throat> ఇంకోటి ఏంటంటే చూస్తాము మన పరిసర ప్రాంతాల్లో మన ఇళ్ళ చుట్టూరు అనేక రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. అంటే చిన్న చిన్న పక్షులు, కుక్కలు, ఇలాంటివి చిన్న జంతువులు ఏవైతే ఉన్నాయో వాటికి బయట సాధ్యమైనంత మన పరిసరాల్లో చిన్న బౌల్స్ కానీ చిన్న చిన్న తొట్లు కానీ ఏర్పాటు చేసి వాటికి నీళ్లు పెడితే నిజంగా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఎండలకు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చిరుధాన్యాలు అలాగే వాటరు ఇలాంటివి కానీ పెడితే పక్షులకి మనం వాటిని మనం సేఫ్ చేసిన వాళ్ళు అవుతాం. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఇది పాటించాలి. ఇది మనందరి బాధ్యత కూడా. ఇంత భయంకరమైన ఎండల్లో పక్షులు బ్రతకాలంటే సేఫ్ ప్రొటెక్షన్ లేకపోతే కష్టం. ఆహారం కోసం బయటకు వస్తూ ఉన్నాయి, ఎండకు తట్టుకోలేక సమస్యలు పడిపోయి చచ్చిపోతూ ఉన్నాయి. సో మనకున్న చిన్న చిన్న బౌల్స్లో కానీ ఏవైనా సరే పార్ట్స్లో కానీ మనకున్న మీ ఎవరికి వెసులుబాటు ఉన్నట్టు వాళ్ళు అలాంటి మీ ప్రాంతాల్లో ఏర్పాటు చేసి మన పక్షుల్ని జంతువుల్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఎండల్ని తప్పించుకోగలిగితే ఈ 2 నెలల పాటు, ఏప్రిల్ మే ఈ 2 నెలల పాటు ఎలక్షన్ ఈ ఎండలు తట్టుకోగలిగితే చాలా ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. పోతే ఇప్పుడు ప్రధానంగా ఎలక్షన్ ట్రెండ్ నడుస్తూ ఉంది. తీవ్ర స్థాయిలో బగబగ మండుతున్న ఎండలు ఎంత భయంకరంగా ఉన్నాయో ఆ భయంకరమైన ఎండల్లో ప్రచారాలు, నాయకుల ప్రచారాలు హోరెత్తిపోతూ ఉన్నాయి. ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయంటే ఇప్పుడు మండుతున్న ఎండలు ఎంత తీవ్రతయో అంతకంటే 100 టైమ్స్ వీళ్ళ ఆరోపణలు ప్రత్యారోపణలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ప్రధానంగా ట్రెండింగ్ నడుస్తున్న ఇష్యూస్ ఏంటంటే ముఖ్యంగా ప్రతి నెలలో ఫస్ట్కి పెన్షన్స్ డైరెక్ట్గా డోర్ స్టెప్కి వెళ్ళి వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఎన్నికల కోడ్ వల్ల దాన్ని ఆపేయడంతో పాపం వృద్ధులంతా కూడా సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ సచివాలయాలకు వెళ్ళే క్రమంలో ఎండలో దాదాపు ఒక ముగ్గురు చనిపోయినట్టు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకా జాగ్రత్త, ఇంకా ఇంకా ఇది ఇంకా తీవ్రంగా పెరిగే పరిస్థితి ఉంది. నాయకులేమో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కానీ ఎన్నికలు కూడా వస్తున్నప్పుడు ప్రభుత్వం ముందస్తు చర్యగా తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంది. అలాగే ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని ప్రతిదీ రాజకీయం చేయకుండా కొన్ని కొన్ని విషయాల్లో తగినట్టుగా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈరోజు ఆ వృద్ధులకు ఆ పరిస్థితి వచ్చేది కాదు. కేవలం వృద్ధులు ఈరోజు బయటకు వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవడానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళే. దాని మీద కూడా కోర్టుకు వెళ్ళి టీడీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఇష్యూస్ చేసి నిమ్మగడ్డ రమేష్, ఇవన్నీ నేను రాజకీయంగా మాట్లాడదలుచుకోలేదు రాజకీయ కోణంలో. ఏదేమైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. అది రాజకీయ నాయకులు కావచ్చు, నాయకులు ఎవరైనా సరే, అఫీషియల్స్ అయినా సరే, ఎవరైనా సరే ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళడం అనేది మంచి పద్ధతి. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో జరగబోయే ఎన్నికల సమరంలో ఎవరు ఏంటనేది ఇప్పుడు ఒకసారి మనం మాట్లాడుకున్నైతే అన్ని పార్టీలు ఆయా పార్టీల అభ్యర్థులను పూర్తిగా ఖరారు చేసి ఆ ఖరారు చేసిన ప్రాంతాల్లో వారి బలాబలాలను తెలుసుకునేందుకు అన్ని రంగం సిద్ధం చేసుకున్నాయి. ముఖ్యంగా వైసీపీ అయితే ముందస్తుగా అభ్యర్థులందరినీ ప్రకటించేసి బస్సు యాత్రలు మేము సిద్ధం బస్సు యాత్ర చేస్తూ ముందుకెళ్తా ఉంది. కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించడం కొంచెం డిలే అయింది. ఆ ప్రకటించిన అభ్యర్థుల ఆశావాహులు ఎక్కువగా ఉండి ఆశావాహులు తీవ్ర గందరగోళం ఇప్పటికీ ఇంకా సద్దుమణగలేదు. ఆ పరిస్థితులను ఇంకా సెటరేట్ కాలేదని చెప్పాలి. చాలా ప్రాంతాలు ఇంకా ఆశించి సీటు దొరక భంగపడ్డ వాళ్ళు చాలామంది ఇంకా పార్టీల అధినేతల మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. రకరకాల నిరసనలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా విజయవాడ వెస్ట్ నుంచి చూసుకున్నట్లయితే జనసేన పార్టీ తరఫున మహేష్ పోతిన మహేష్ చాలా కాలం నుంచి కష్టపడతా వస్తున్నారు. అక్కడ డెఫినెట్గా ఆయన సీట్ వస్తుందని చెప్పేసి తనదైన శైలిలో ప్రజల్లోకి వెళ్ళిపోయాడు. కాన్స్టిట్యున్సీ మొత్తం పూర్తిగా తిరుగుతూ ప్రజల్లోకి వెళ్తూ ప్రజలతో మమేకమైన ఆయన చివరి క్షణంలో అక్కడ వైఎస్ చౌదరికి, సుజనా చౌదరి అంటే <clears throat> కూటమి తరఫున బీజేపీ తరఫున ఆయనకి అక్కడ సీటు రావడం, పోతిన మహేష్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఎన్ని రకాల నిరసనలు తెలిపినా, ఆయన ఫాలోయర్స్ తోటి ఆందోళన వ్యక్తం చేసినా కూడా ఆయనకి చేదను, కానీ ఆయనకి ఏమాత్రం ఊరటం కలిగించే పరిస్థితి లేదు. చూడాలి, ఇంకా ఆయన అసమ్మతితోనే ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే సుజనా చౌదరి నేను ఆల్రెడీ మాట్లాడాను, మొత్తం సెటరేట్ చేసుకున్నాము, ఆయన ప్రచారానికి కూడా రాబోతున్నాడు అని చెప్పేసి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అలాగే బుద్ధప్రసాద్ ఇష్యూస్ కూడా అక్కడ ఆల్రెడీ జనసేన తరపున చాలా కాలం నుంచి కష్టపడుతున్న వాళ్ళని వదిలేసి టీడీపీ నుంచి వచ్చిన బుద్ధప్రసాద్కి అక్కడ టికెట్ ఇవ్వడం అనేది అది కూడా పెద్ద ఇష్యూగా మారింది. ఇవన్నీ సెటరేట్ అన్ని కొంత అసమ్మతులు అన్నీ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ సెటరేట్ చేసుకొని ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి యుద్ధానికి ఎన్నికల రంగంలోకి దిగబోతా ఉన్నారు. నామినేషన్ల పర్వం దగ్గరకు వస్తూ ఉంది. నామినేషన్ అయిన వెంటనే ప్రచారంలో ఎవరు ఏంటనేది చూడాలి. ప్రచారంలో అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చాలా ముందుంది. టీడీపీ కూడా తనదైన శైలిలో దూసుకెళ్తా ఉంది. జనసేన మాత్రం పాపం పవన్ కళ్యాణ్కి ఫేవర్గా ఉండడంతో ఈరోజు జరగాల్సిన తెనాలి నెంబర్ 2గా ఉన్న అక్కడ నాదెండ్ల మనోహర్ కాన్స్టిట్యున్సీ అనమాట. ఆ కాన్స్టిట్యున్సీలో ఈరోజు బహిరంగ సభ ఉంది. కానీ ఆయనకి హై ఫేవర్ రావడంతో సభను క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా బీజేపీ కోణంలో చూడాలంటే బీజేపీలో ఉన్న అభ్యర్థులంతా తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. మరి ఎలా సెటరేట్ చేసుకుంటారో చూడాలి. సాధిపై ఒక విషయం చెప్పాలనుకుంది ఏంటంటే, జనసేన బీజేపీ తరపున సీట్లు పొందిన వాళ్ళంతా టీడీపీ నుంచి వెళ్ళిన వాళ్ళే. అంటే అక్కడ పోటీ చేసిన వాళ్ళంతా టీడీపీ నుంచి పోటీ చేసిన వాళ్ళలాగానే ఉంది పరిస్థితి. ఏదేమైనా ఎవరు విజయాల అవకాశాలు ఎలా ఉన్నాయో చూడాలి. పూర్తి స్థాయిలో అనుకున్నంతగా ప్రచారాలు ఇంకా ముమ్మరం కాలేదు. ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచారం మాత్రం శరవేగంగా దూసుకెళ్తుంది, ప్రజల్లోకి వెళ్ళిపోయాడు. అడుగడుగున జన నీరాజనాలు అని చెప్పొచ్చు. పెద్ద పెద్ద క్రెయిన్లు పెట్టి క్రెయిన్ల ద్వారా గజమాలలు వేస్తూ ఉన్నారు. ఆ పూతలపట్టు ప్రాంతంలో అయితే దాదాపు ఒక 20 క్రైన్లతోటి గజమాలలు ఏర్పాటు చేశారు. పూల వర్షం కురిపిస్తున్నారు. పూల సునామీ అని చెప్పాలి. ఇంత భయంకరంగా పబ్లిక్ అక్కడ ఆదరణ చూస్తూ ఉన్నాం. బస్సు వెంటే కిలోమీటర్ల కొద్దీ బస్సులు వెంటనే పరుగులు తీస్తున్న జనాన్ని చూస్తే నిజంగా ఇంత మండు టెండలు, భయంకరమైన ఎండలు. చూద్దాం ఎలా ఉంటుందో ఇంకా రాజకీయాలు ఎలా ఉంటుందో. ఏదేమైనా ఫైనల్గా చెప్పాలనుకున్నదంటే ఈ సమ్మర్లో మస్ట్ అండ్ షుడ్గా ఈ పక్షులకు నీళ్లు, చిరుధాన్యాలు అందించడం, మనం బయటికి వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా గొడుగు, వాటర్ బాటిల్ తీసుకెళ్ళడం అనేది ముందస్తు చర్యల్లో భాగం. అది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఏజ్ ఫ్యాక్టర్ని దృష్టిలో పెట్టుకొని పెద్దవారిని సీనియర్ సిటిజన్స్ అంతా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎండలకి. పెన్షన్స్ అనేవి 1-2 రోజులు అటు ఇటు అయినా డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అందుతాయి. వీళ్ళు పోయి క్యూలో పడిగాపులు కాయడం అనేది ప్రమాదకరం. అక్కడికి సచివాలయాలకు వెళ్ళేటప్పుడు కూడా సపోర్ట్గా ఎవరినో తీసుకెళ్ళి ప్రొటెక్టివ్ ఉండాలి తప్ప ఆ ఎండల్లో క్యూలో ఉన్నట్లయితే చాలా ప్రమాదం అని చెప్పాలి. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పెద్దలు కూడా ఇది ఆలోచించాలి. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆరోపణలు ప్రత్యారోపణలు చేయడము, ఫిర్యాదులు చేయడం ఉండాలి తప్ప కేవలం ప్రతిదీ రాజకీయం చేసి ప్రజా ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఉండకూడదు. దానివల్ల ఎంత నష్టపోతున్నామో స్వయంగా చూసాం మనం ఈరోజు. సో ప్రతి ఒక్కరూ ఇది ఆలోచించాల్సిన విషయం. Thank you, thank you very much. Meet again.